హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Guntur రుచులు. ఈరోజు నేను అందానికి ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరమైనటువంటి ఒక మంచి టీ అనేది తయారు చేసి చూపించబోతున్నాను. ఈ టీ ఏంటంటే కనుక రోజా టీ అండి, రోజ్ టీ అంటారు కదా అది. ఫస్ట్ అయితే నా వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే కొత్త వాళ్ళు చూసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ట్రై చేస్తే కామెంట్ చేయండి ఎలా ఉంది ఏంటనేది. ఫస్ట్ మనం డికాషన్ అనేది రెడీ చేసుకోవాలండి. కొంచెం వాటర్ తీసుకున్నాను ఒక గ్లాస్, అందులో చిన్న కొంచెం టీ పొడి వేసి మరిగించుకున్నాను. మరిగిన తర్వాత ఆఫ్ చేశాను. ఈ రోజ్ ఫ్లవర్ అనేది మా ఇంట్లో చెట్టుకి వచ్చిన పువ్వు అండి. ఇప్పుడు ఈ రోజ్ ఫ్లవర్ అన్నీ రెమ్మలన్నీ తుంచేసి మనం ఒక గ్లాసులోకి వేసేసుకుందాము. డికాషన్ రెడీ అయిపోయింది కాబట్టి ఈ ఫ్లవర్స్ ఇలా తీసేసుకున్న గ్లాసులోకి వేడివేడిగా మరిగి మరిగిపోయినటువంటి టీ టీ డికాషన్ని మనం ఈ గ్లాసులోకి మార్చుకోవడమేనండి. పోసుకోండి, ఓకేనా? చూడండి, ఈ మనకి ఈ వేడి నీళ్ళు వేడి డికాషన్ వేయడం వల్ల ఫ్లవర్స్లో ఉన్నటువంటి కలర్ అంతా కూడా డికాషన్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక మ్యాజిక్ చూద్దాము. ఈ ఫ్లవర్లు వేసాం కదండి, ఇప్పుడు మనం ఈ నిమ్మకాయ వేయడం వల్ల చూడండి డికాషన్ ఏ కలర్లో వచ్చాయో రోజే కలర్లో వచ్చాయి. గమనించారో లేదో చూడండి. సో డికాషన్ కలర్ ఇందాక ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది చూడండి, రెడ్గా వచ్చేసింది. సో ఇది అండి రోజ్ టీ అనేది. దీంట్లో మీరు కావాలంటే హనీ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే బెల్లం యాడ్ చేసుకోవచ్చు. ఇలా స్వీట్ కోసం కొంచెం మీరు ఏదైనా యాడ్ చేసి చేసుకోవచ్చు. నేనైతే ఏం యాడ్ చేయట్లేదు, అంతేనండి. మంచి టీ అనేది రెడీ అయిపోయింది. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అప్పటిదాకా నా వీడియోస్ ఇలాగే చూస్తూ ఆదరిస్తూ.